ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారికి ఈ 4 రోజులు చాలా జాగ్రత్త. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ జీవితం నాశనం చేయాలని చూస్తున్నారు. అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు మీ ముందుకు వచ్చి మీ జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నారు, అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి సహాయం కోసం చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో మీరు మిఠాయిలు పంచిపెట్టే శుభవార్త కూడా వినబోతున్నారు. మొదటిగా మనం ఇక్కడ కర్కాటక రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఈ శుభవార్తలు ఏంటనేది కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి అనేది రాశి చక్రంలో 4వ రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదములు, అశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలు చెందినవారు ఈ కర్కాటక రాశి వారి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 8, ఖర్చులు 2, రాజయోగం 7, అవమానం అనేది 3. ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు 2, 3, 6, 9. అలాగే కలిసి వచ్చే వారాలు సోమవారం, మంగళవారం, శుక్రవారం. ఈ వారాలకు కానీ ఈ తేదీలకు కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం ఈ అదృష్టం అనేది బాధించబోతుంది. ఈ రాశి వారికి స్టార్ నెంబర్ అనేది 2. ఇక మనం ముందుగా ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో ఈ రాశి అన్నిట్లో కూడా ఎంతో ఓర్పు కల అలాగే సహనం కలిగిన రాశి జాతకులు ఎవరంటే మాత్రం ఈ రాశి వారిని ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సహనం, ఓర్పు అనేది కోల్పోతే మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది ఉన్నదన్నమాట. అంటే వీరు పక్క వాళ్ళని ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం నమ్ముకోరనమాట. అందువలన ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే వీరు ఏదైతే సాధించాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు పుట్టిన తేదీలో అంటే ఈ రాశిలో పుట్టిన వారు ఈ సంవత్సరంలో మీకైతే కొన్ని మంచి రోజులు కూడా రాబోతున్నాయని కూడా మర్చిపోమాకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, సహనంతో, అలాగే ఎంతో సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఈ రాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారనమాట.
ఇక ఈ 2025 సంవత్సరంలో మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే మీరు 100 కేజీల మిఠాయిలు పంచిపెడతారు. అంత పెద్ద శుభవార్తలు అనేది మీరు ఇప్పుడు వినబోతున్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అని చెప్పుకోవచ్చు. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా కూడా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక్కడ నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే కనుక మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. అందులోని ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కూడా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం అనేది మొదలుపెట్టండి. అలాగే ఈ రాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం. అంటే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో అది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని మీరు పూర్తి చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుంచి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. అప్పుడే మీ పనుల్లో విజయం అనేది సాధించగలుగుతారు. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. అలాగే ఈ రాశి వారు మీకు సంబంధించిన విషయాలను ఎవరి దగ్గర షేర్ చేసుకోకండి. కేవలం మీకైన వాళ్ళ దగ్గర, అంటే మీ తల్లిదండ్రుల దగ్గర, మీ భార్య దగ్గర, భర్త దగ్గర మాత్రమే షేర్ చేసుకోండి. వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకు అంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరి ద్వారా చెప్పడం ద్వారా మీకు ఆ కోపం ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోమాకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేటివి అందరు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు అంటే వారు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరు చేయబోయే పనులన్నీ కూడా ఎవరికి కూడా చెప్పకండి. కాబట్టి ఇక నుంచి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఈ సంవత్సరం, ఈ 2025 సంవత్సరం మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు అనేది మారబోతున్నాయి అనే విషయాన్ని మాత్రం గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా కూడా మీరు మిఠాయిలు పంచిపెట్టి శుభవార్తనైతే వినబోతున్నారు.
అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. అలాగే ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలని చెప్పి మరి నిజాలు సాధించాలి, అనుకున్న స్థానానికి వెళ్ళాలి, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారన్నింటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు కూడా మీరు ఎదురు చూశారు. కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇక అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు అనేది చేయడం జరుగుతుంది. కానీ మీరు ఏమాత్రం కూడా పక్కన వారి మాటలు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అలాగే కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడే మీకు మంచి విజయాలనేది సాధిస్తారు. అలాగే మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు అనేటివి తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ సంవత్సరం అయితే మీకు నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయి అన్నమాట. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి వాటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధి కూడా చూడబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయాల్సినటువంటి ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటికి గుమ్మానికి కట్టుకున్నట్లయితే గనక ఎటువంటి దోషాలున్నా సరే, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోయి మీరు అనుకున్న వాటిలో విజయాలు అనేది సాధించి తీరుతారనమాట. అందులో ఎలాంటి మార్పు అనేది ఉండదు. అలాగే ఈ యొక్క రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరిగి అనేది ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మీరు అవహేళన చేశారో, ఎవరైతే మీరు పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఇప్పుడు చూసిన మిమ్మల్ని ఇన్సల్ట్ అయితే చేశారో, అలాగే మీరు దేనికి పనికిరారు, మీరు the waste అని అన్నారు, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్లో నుంచి కూడా బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకూడదు. అలాగే మనకు ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అసలు అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని మోసం చేయాలి, నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏంటి, గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడ నుంచి కూడా మీరు మీకు మంచి ఏంటి, చెడేంటి, మీరు దీని నుంచి ఎలా బయటపడాలి, ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుంచి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ అలాగే అక్కడి నుంచి మీ మమ్మల్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తీసుకుపోయేటువంటి ఉంటారనమాట. అలాగే ఈ రాశి వారిని ఇప్పటి వరకు ఎవరు అవహేళన చేస్తారో ఇప్పుడు మీతో అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు చేసే పనులు కూడా అది రాంగ్ అవుతుంది అని అంటూ ఉన్నారో అదే విధంగా మీకు ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వారందరూ కూడా ఇప్పుడు మీ ముందుకు వచ్చి చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము అని చెప్పి మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని చెప్పి నోరు మూసుకునేలాగా సమాధానం అయితే మీరు ఇక్కడ నుంచి వారికి చెప్తారు. అలాగే మీరు వారి నోరు మూయించే సమాధానం చెప్పే సమయం అయితే ఆసన్నమైంది. అలాగే మీరు ఇక నుంచి ఈ రాశి వారు అది యొక్క జాతకం మారిపోతుంది. రాబోయే 72 గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతున్నాయి. మీరు చాలా ఏళ్ళగా ఎదురు చూస్తున్న అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి కూడా ఫలితం రాకుండా ఉంది. ఇప్పుడైతే దానికి తప్పకుండా ఫలితం అనేది రాబోతుంది. అందులో మీరు చేసిన కష్టానికి తగ్గ ఫలితం అనేది రాబోతుంది. ఇక్కడ నుంచి మీరు ప్రతి ఒక్కరు కూడా నోరు మించేస్తారు. అయితే ఈ రాశి వారు కొంచెం ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కాకపోతే మీకు ఉన్న బద్ధకం, లేజినెస్ అనేది మీరు విడిచిపెట్టేయాలి ఇక్కడ నుంచి కూడా. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు లేజినెస్తో ఏ పనైనా సరే అవ్వదు. గ్రహాలు మీకు అనుకున్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చక్క చక్క చేసేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నారు కదా, పనులు వాటంతటే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దానికి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మాత్రం అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీరు చేస్తారు. కాబట్టి మీరు మీలో ఉన్నట్టు లేజినెస్ ఇచ్చి పెట్టేసి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరిగి విజయాలు అనేది సాధిస్తూ ఉంటారనమాట. అలాగే ఈ రాశి వారు చేయాల్సినటువంటి ఇంకొక పరిహారం ఉందన్నమాట. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు బంధువులు కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు. ఆ ఇద్దరు మీకు బాగా నమ్మిన వారు మీ లైఫ్లోకి ఇంతకు ముందే ఉన్నారు.
అలాగే ఈ రాశి వారికి మరీ నమ్మించి మోసం చేసిన వాళ్ళిద్దరు ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి, గుర్తు తెచ్చుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరో ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అలాగే వాళ్ళు మీ దగ్గరికి రావాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వాళ్ళు చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, అలాగే ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి అటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో మీరే గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతోనే మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. అలాగే మిమ్మల్ని వెనకాల నుంచి ఎన్నో మాటలు అంటూ ఉంటారు. మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉంటారు. కాబట్టి మీ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టిపోయారు మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు. కానీ వాళ్ళను మాత్రం మీ దగ్గరికి మాత్రం చేరనివ్వకండి. ఒకవేళ చేయాలి అనుకుంటే మాత్రం, హెల్ప్ చేయాలనుకుంటే మాత్రం వేరే పర్సన్, థర్డ్ పర్సన్ లాగా చేయండి. అంతేగాని దగ్గరికి ఎప్పుడు హెల్ప్ చేయొద్దు. ఈ యొక్క రాశి వారు మేము చెప్పినట్టుగా జాగ్రత్తగా తీసుకుంటూ ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చేసుకోండి. పక్క వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీకు మీ జీవితంలో చాలా అంటే చాలా ఆనందంగా మారిపోతుంది. ఎనలేని సంతోషం అనేది మీ వెంట ఉంటుందన్నమాట. మీరే ఊహించనంత సంతోషాన్ని మీరు ఉంటారు. తద్వారా మీకున్న ఇబ్బందులన్నీ, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా మరింత పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. కాబట్టి రాబోయే 4 రోజులలో ఏ విధంగా ఉండబోతుంది, మీ శత్రువులు ఎవరు, మీకు జరగబోయే శుభవార్తలు ఏంటి అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని.